ఈరోజు పెద్దపెండ్యాల గ్రామం శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక, కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే అయినాక మరి ఈరోజు పెద్దపెండ్యాల గ్రామం 4 కోట్ల పైచీలుక నిధులతోటి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. 3 కోట్ల రూపాయలు కూడా నిధుల నుంచి కడియం శ్రీహరి గారి సహకారంతో మా గ్రామానికి మంజూరు అవడం జరిగింది. ఆ పనులు కూడా శరవేగంగా ఆ పనులు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. అలాగే మళ్ళీ ఒక 46 లక్షల రూపాయలు కూడా నిధుల నుండి మరి హై స్కూల్ పోయే దారి, మరి బీరప్ప గుడికాడికి పోయే దారి కూడా, ఈ రెండు కూడా మంజూరు అవ్వడం జరిగింది. మరియు వివిధ కుల సంఘాల కమ్యూనిటీ హాళ్ళకు కూడా, గౌడ సంఘం కమ్యూనిటీ హాల్కు 20 లక్షల రూపాయలు, రజక సంఘం కమ్యూనిటీ హాల్కు 20 లక్షల రూపాయలు, మరియు ముదిరాజ్ సంఘానికి కూడా కాంపౌండ్ వాల్కు 3 లక్షల రూపాయలు గతంలో కడియం శ్రీహరి గారు మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మరి కాంగ్రెస్ పార్టీలకు కడియం శ్రీహరి గారు వచ్చినాకనే ఈ నిధులన్నీ కూడా మంజూరు చేయడం జరిగింది. గతంలో 15 సంవత్సరాలు మరి డాక్టర్ రాజయ్య గారు మరియు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని పట్టించుకున్న దాఖలా లేవు. ఈ రోజు మరియు కడియం శ్రీహరి గారు, కడియం కావ్య గారి నిధుల నుండి కూడా అనేక పనులు కూడా ఈ గ్రామానికి తీసుకురావడం జరుగుతూ ఉంది. అలాగే ఇందిరమ్మ ఇండ్లల్లో కూడా దాదాపు 55 ఇండ్లు ఈరోజు ఈ పెద్దపెండ్యాల గ్రామానికి మంజూరు చేయడం జరిగింది. అవి కూడా 90% కూడా ఆ పనులు కూడా వివిధ దశల్లో ఉన్నవి. ఆ బిల్లులు కూడా సక్రమంగా ఆ లబ్ధిదారులకు చెల్లించడం జరుగుతూ ఉంది. మా గ్రామం పక్షాన కడియం శ్రీహరి గారికి ఎల్లవేళలా మేము కృతజ్ఞతగా ఉంటామని చెప్తూ, మరి రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి మరియు కడియం శ్రీహరి గారు వారికి అండదండగా ఉంటామని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి మా గ్రామ పక్షాన వారికి నేను హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఇవాళ బస్సు కూడా దాదాపు 5 సంవత్సరాలు బస్సు కూడా రాకపోతే కూడా బస్సు కూడా సారు ఎంబడబడి ఇలా ఆర్టీసీ బస్సును తీసుకొచ్చి ఇవాళ పెద్దపెండ్యాల గ్రామం చుట్టూ తిరిగే పరిస్థితి తీసుకొచ్చినాం. ఇవన్నీ కూడా ఎన్నడూ లేని విధంగా, ఈ గ్రామ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా మరి అభివృద్ధి పరచడం జరుగుతూ ఉంది. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 350 మందికి మరియు సీఎం సహాయ నిధుల చెక్కులను కూడా మేము అందించడం జరిగింది. ఏ ఒక్కరి దగ్గర కూడా మేము నిజాయితీగా పనిచేసుకుంటూ ఏ ఒక్కరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా కడియం శ్రీహరి గారు మరి సూచించిన బాటలో మేము నడుచుకుంటూ ఈ అభివృద్ధి అంతా కూడా మేము కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము, గ్రామానికి సంబంధించిన నాయకులము అందరం కలిసి కూడా ఈ అభివృద్ధికి బాటలు వేయడం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు పెద్దపెండ్యాల గ్రామంలో మరి మన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి సార్ గారు మరి చాలా పెద్ద ఊరుకు చాలా ఇరుకుగా ఉన్న రోడ్డును మరి సుమారు 3 కోట్లతోని మరి కూడా నిధుల నుంచి తీసుకొచ్చి ఊరుకు చాలా పెద్ద రోడ్డు వేసి ఊరికే ఒక కళ తీసుకొచ్చే మరి నిర్ణయం తీసుకొని ఊరుకు మంచి పేరు తీసుకొచ్చేలాగా మరి ఊరును డెవలప్ కోసం కూడా చాలా రకాలుగా ఇప్పుడు సీసీ రోడ్లు అయితేంది, డ్రైనేజీలు అయితేంది, ఎస్సీ సప్లైన్ కానీ మరి హై స్కూల్కి వెళ్ళే రోడ్డు కూడా మంజూరు చేసి మరి పెద్దపెండ్యాల విలేజ్ని సారు దత్తతగా తీసుకొని మరి అన్ని రంగాలుగా కూడా డెవలప్ చేస్తున్నాడు. కాబట్టి మరి సార్కు పెద్దపెండ్యాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకా మా ఊరు పైన ప్రేమ ఉంచి మా ఊరిని ఇంకా అన్ని రంగాలుగా కూడా డెవలప్ చేయాలని చెప్పి మా ఊరు పక్షాన కోరడం జరుగుతుంది.
మన పెద్దపెండ్యాల చాలా వెనుకబడి ఉండే రోడ్లల్లో కళ్యాణ్ వారి సార్ దయ వల్ల ఆ రాంపూర్ టు కాదు తాటికాయల మార్కెట్ రోడ్ అయింది. ఇటు ఈ రోడ్డు కూడా చాలా ఇరుకు ఉండే, చాలా ఇబ్బంది ఉండే. దానికి మన సారు దాదాపు 4 కోట్లు శాంక్షన్ చేసిండు సారు. ఇప్పుడు మన హై స్కూల్ కాడ కూడా అతి దారుణంగా ఉన్నది. పిల్లలు స్కూల్కి పోతుంటే రోజు బురద పడి ఉండే, ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఇమ్మీడియట్లీ ఈ రోడ్లు అన్నీ కంప్లీట్ చేసేదానికి అన్నీ ఎస్టిమేట్ తయారైన అన్ని డబ్బులు శాంక్షన్ అయినాయి. సార్కు మన ఊరు తరపున కృతజ్ఞత తెలుపుతూ.